అందరికీ నమస్కారం. శ్రీ అపరాజిత వంటిల్లు స్వాగతం. నేను మీ భవాని. ఈరోజు వీడియో రాఖీ పౌర్ణమి వస్తుంది కదా, దానికి ఇలా జున్ను కేక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. బెల్లం వేసి చక్కగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా తేలిగ్గా తొందరగా ఇలా చేసుకోవచ్చు. మీకు మంచి చిట్కాలు చెప్తాను, వీడియో పూర్తిగా చూడండి. మన ఛానల్ మొదటిసారి చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు రండి వీడియోలోకి వెళ్దాము. పాలు లీటర్న్నర, బెల్లము రెండు వందల యాభై గ్రాములు, జీడిపప్పు ఓ పదిహేను, బాదం పప్పు ఒక ఎనిమిది తీసుకుని అలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టాను అనమాట. అలా చిన్నగా కట్ చేసుకోండి. ఒక టీ స్పూన్ యాలక పొడి, ఇవన్నీ పక్కన పెట్టండి. ఇప్పుడు జున్ను చేయటానికి ఇది కావాలన్నమాట. మేమైతే జున్ను గిడ్డ అంటాం దాన్ని. దాని పేరైతే అగార్ అగార్ అని ఉంది. మాకు మొదటి నుంచి అది అలవాటు అనమాట, జున్ను గిడ్డ అంటాం. అది కావాలి ముఖ్యంగా. ఇప్పుడు ఇవన్నీ పక్కన పెట్టుకుందాము. పెట్టుకుని ఒక గిన్నె తీసుకోండి. ఆ గిన్నెలో ఒక టీ గ్లాస్ అన్ని నీళ్లు పోయండి. పోసి అవి పొయ్యి మీద పెట్టి కాయండి. అవి కాగేలోపు జారు తీసుకుని ఈ అగార్ అగార్ని మిక్సీ పట్టండి. ఇది ఒక చిట్కా మీకు. ఎందుకంటే ఇలా మిక్సీ పట్టుకుని వేడి నీళ్ళల్లో నానబెడితే మనం పాలల్లో కలిపినప్పుడు చక్కగా తొందరగా ఉడుకుతుంది అనమాట. అందుకని ఇలా మిక్సీ పట్టాను. మెత్తగా ఏం పట్టవసరం లేదు, అలా కొంచెం బరక బరకగా పట్టేసి ఇప్పుడు ఈ పొడిని వేడి నీళ్ళల్లో నానబెడదాము. ఇప్పుడు పొయ్యి మీద కాగినాయి కదా నీళ్ళు, ఇప్పుడు ఆ నీళ్ళు తీసుకున్నాము. ముందు ఒక గిన్నె తీసుకోండి. ఈ పొడిని, ఈ అగార్ అగార్ పొడిని ఆ గిన్నెలో పోయండి. పోసి ఇప్పుడు కాసిన నీళ్ళు ఆ పొడిలో పోసి స్పూన్ పెట్టి కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇలా ఈ రాఖీ పౌర్ణానికి బెల్లంతో జున్ను కేకు చక్కగా ఇలా చేసుకోండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా తేలిగ్గా తొందరగా చేసుకోవచ్చు. చక్కగా ఇలా చేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి రాసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ స్వీట్ పోసుకుంటాం కదా, అలాంటి ట్రేలో నేను నెయ్యి రాసి పక్కన పెట్టాను. మీరు ఏదన్నా పెద్ద పళ్ళెం లాంటిది తీసుకుని నెయ్యి రాసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి మందపాటిది. ఆ గిన్నెని కడిగి అప్పుడు పాలు పోయండి. అలా గిన్నె కడిగి పాలు పోస్తే పాలు అడుగంటకుండా గిన్నె మాడకుండా ఉంటుందన్నమాట. అందుకని అలా తడి గిన్నెలో పాలు పోయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాల గిన్నె పెట్టాను. పెట్టినాక సెగ హైలో పెట్టండి. సగం పాలు అయ్యే వరకు హైలో పెట్టి పాలు కాసుకోవచ్చు. చూడండి మీగడ కడతాంది కదా, అలా మీగడ కట్టకుండా పాలని చక్కగా కలుపుతూ ఉండండి. ముందు అట్ట నిలువుగా కలుపుతూ ఉండండి, మళ్ళీ రౌండ్గా అలా కలుపుతూ ఉండండి అట్ల కాడతో. అప్పుడు పాలు అడుగంటకుండా గిన్నె మాడిపోకుండా పాలు చక్కగా కాగుతాయి అన్నమాట. చూడండి ఎలా కాగుతున్నాయో. ఇప్పటికి ఓ పావంతు అయిపోయినాయి అన్నమాట. ఇంకా సగానికి రావాలి పాలు అయ్యే వరకు అలా కాసుకోండి. ఇప్పుడు సగానికి పాలు వచ్చేసినాయి అన్నమాట. సగం పాలు మరిగినాక అప్పుడు ఉండా సగం పాలల్లో ఈ అగార్ అగార్ని కలిపి ఒకసారి దాంట్లో వేసుకోండి జున్ను గడ్డని. అలా వేసి మళ్ళీ ఇంకొంచెం పాలు చిక్కపడనివ్వాలి. అలానే కలుపుతూ ఉండండి, అడుగంటొద్దనమాట. చక్కగా కలపండి. అవి వేసేసి ఇంకొంచెం కాగినాక అప్పుడు బెల్లం వేసుకుందాము. ముందే బెల్లం వేయొద్దు, ఎందుకంటే బెల్లం వేస్తే ఇప్పుడు మనం వేసిన ఆ జున్ను గడ్డిది కరగదనమాట. అందుకని ఆ అగార్ అగార్ వేసి కొంచెం మరిగినాక ఒక ఐదు నిమిషాలు అప్పుడు బెల్లం వేసుకోండి. బెల్లం మొత్తం రెండు వందల యాభై గ్రాములు తీపి పట్టిందనమాట. మీకు సరిపోను తీపి వేసుకోండి. మధ్యలో అలా కలిపినాక కరిగినాక బెల్లం తీపి చూసుకుని చాలకపోతే ఇంకొంచెం వేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని అలా కొంచెం ఒక పాల బొట్టు కొద్దిగా దాంట్లో వేసుకోండి ప్లేట్లో. మీకు చిట్కా చెప్తానన్నా కదా ఇక్కడ, ఇప్పుడు అదేనమాట చిట్కా. పాలు అలా ప్లేట్లో పోసినాక ఒక అర నిమిషం పక్కన పెట్టండి. పెట్టి అలా ఉంచితే చూడండి అది గట్టిగా అవ్వలేదన్నమాట. అంటే మనకి జున్ను చేసుకోవటానికి ఇంకా పాలు కాగలేదు, ఇంకొంచెం కాసుకోవాలన్నమాట. చెప్పా కదా తీపి చాలకపోతే వేసుకోమని. ఇప్పుడు తీపి చూసి బెల్లం వేసాను అనమాట, చాలలేదని. అదొకటి ఇందాక మనం వేసిన బెల్లం, ఇప్పుడు వేసిన బెల్లం మొత్తం కలిపి రెండు వందల యాభై గ్రాములు. ఇప్పుడు మళ్ళీ ప్లేట్ తీసుకుని ప్లేట్లో మళ్ళీ కొంచెం పాలు వేయండి. వేసి పాలు ఆరనివ్వండి. ఆరినాక ప్లేట్ని అలా వంచండి. చూడండి ఇప్పుడు చక్కగా గట్టిగా అయ్యిందనమాట. ఇందాక మనం ఉంచితే కారిపోయినాయి. ఇవి మీకు మంచి చిట్కాలు అనమాట. అలా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కూడా ఈ పద్ధతిలో తేలిగ్గా తొందరగా చేసుకోవచ్చు. భయపడాల్సిన అవసరం లేదనమాట. చాలా తేలిగ్గా ఈ స్వీట్ని చేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ పాలు కాగటం అయిపోయిందనమాట, చిక్కబడినాయి. ఇక్కడ జీడిపప్పు బాదం పప్పు అలా కొంచెం వేసుకుని కొంచెం అట్టి పెట్టండి. యాలకు పొడి వేయండి. వేసి అన్నీ వేసుకుని కలిపినాక స్టవ్ కట్టేసేయండి. ఇప్పుడు ఆ పాలను తీసుకొచ్చి మనం నెయ్యి రాసి పెట్టాం కదా ఆ ప్లేట్లో పోసి ఆరిపోయే వరకు అలా వదిలేయండి. ఇలా పాలు పోసినాక చక్కగా సదరంగా ఉన్న చాట పెట్టుకోండి. ఇక్కడ ఏమైందంటే కొంచెం గట్టు ఉంపుగా ఉంది, పాలు ఆ పక్కకి వెళ్ళినాయి అన్నమాట ట్రేలో. అందుకని అటు ఇటు ఓ పక్కన చాకు ఓ పక్క స్పూన్ పెట్టాను, అప్పుడు సమానంగా వచ్చింది. ఇప్పుడు దీన్ని ఆరనిద్దాము. కాకపోతే ఇక్కడ ఇంకొంచెం జీడిపప్పు బాదం పప్పు అటు పెట్టాము కదా, అది ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ అలా పైన వేద్దామన్నమాట. ఇక్కడ ఐదు నిమిషాల కంటే ఎక్కువ అయింది, ఎందుకంటే కరెంటు పోయింది అందుకని. కానీ ఐదు నిమిషాల తర్వాతే అవి చక్కగా జీడిపప్పుని బాదం పప్పుని అలా వేయండి.
ముందే వేస్తే ఏమవుతుందంటే కిందకి దిగిపోతాయి. ఐదు నిమిషాల తర్వాత అయితే కొన్ని పప్పులు పైకి కొన్ని పప్పులు కిందకి ఉంటాయి, అప్పుడు చాలా బాగుంటుంది. శాంత మారినాకేసినా మనం ఇలా కట్ చేసుకునేటప్పుడు ఆ పప్పులన్నీ రాలిపోతాయి అన్నమాట. అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇప్పుడు ఇలా కట్ చేసుకునేటప్పుడు శాంత మారిపోయినాక కట్ చేసుకోవాలి. మీకు నచ్చిన సైజుని మీకు నచ్చిన డిజైన్ని కట్ చేసుకోండి. అదొకటి చూడండి, అక్కడ ముందే అలా గుర్తులు పెట్టుకున్నారంటే చక్కగా బిళ్ళలు బాగుంటాయి అన్నమాట. అంటే స్వీటు చక్కగా వస్తుంది కట్ చేసుకోవటానికి. అలా ముందే గుర్తుపెట్టుకుని కట్ చేసుకోండి. మంచి సైజు కట్ చేసుకోవచ్చు. నేనైతే పెద్ద సైజు కట్ చేసా, మీకు కావాలిస్తే చిన్నవి కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా నేను కట్ చేసిన సైజు ముప్పై వచ్చినాయి అన్నమాట. ఇంకా మీరు కొంచెం చిన్నగా కట్ చేసుకుంటే ఇంకా పది దాకా వస్తాయి, ఒక నలభై స్వీట్లు అవుతాయి అన్నమాట. చక్కగా ఈ రాఖీ పౌర్ణానికి మీరు కూడా ఇలా పాలతో ఇలా స్వీట్ చేసుకోండి, చాలా బాగుంటుంది. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి కూడా తేలిగ్గా తొందరగా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. సగం పాలు కాగే వరకు హైలో పెట్టుకోండి, తర్వాత మీడియంకి సిమ్కి పెట్టుకుంటే చక్కగా స్వీట్ చేసేసుకోవచ్చు. చాలా బాగా వస్తుంది. చక్కగా మీకు చిట్కాలు చెప్పాను, వాటిని బట్టి మీరు స్వీట్ని ఇలా చేసుకోండి. పెళ్లి రోజని, పుట్టినరోజని, ఏ పండగైనా ఏ సందర్భమైనా చక్కగా ఇలా చేసుకోవచ్చు. అన్న చిన్న చిన్న పార్టీలు ఉన్నా తేలిగ్గా అయిపోతుంది, చాలా రుచిగా ఉంటుంది. బెల్లంతో ఇంకా రుచిగా ఉంటుంది అన్నమాట. ఇలా బెల్లం వేసుకుని చక్కగా చేసుకోండి. మనం గేదె పాలు ఈనినప్పుడు జున్ను ఉంటుంది చూసారా, అంత రుచిగా ఉంటుంది, అంత బాగుంటుంది. ఇలా బెల్లంతో చేసుకుంటే చక్కగా జున్ను ఇలా చేసి చూడండి, తిని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా చేసి మీరు కూడా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, తప్పకుండా చేసుకోండి. ఇలా నచ్చిందా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చెప్పండి. ఇలా ఈ రాఖీ పౌర్ణానికి మీరు కూడా ఇలా జున్ను కేక్ చేసుకుని చూడండి, తిని చూడండి. అందరికీ రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు.